హాయ్ అండి, welcome to Thankyou Siri channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నిన్నైతే అస్సలు బాగోలేదు. నిన్న నాకైతే ఫుల్ ఫీవర్ అనమాట. మెయిన్ హెడేక్ వచ్చేస్తుంది, తలంతా చాలా బరువుగా అనిపిస్తుంది, కళ్ళ దగ్గర ఏమో మంటలుగా అనిపిస్తున్నాయి అనమాట. నాకే కాదు, మొత్తం మా ఫ్యామిలీ ఉన్న వాళ్ళందరికీ కూడా జ్వరాలే. ముందు ఒకళ్ళకి వచ్చాయండి అంతే, ఒకరికి తగ్గిన తర్వాత మళ్ళీ ఇంకొకరికి, ఇంకొకరికి తగ్గిన తర్వాత ఇంకొకరికి, అలా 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 వచ్చేసాయి అనమాట. ఇప్పుడు లాస్ట్గా అయితే నాకు వచ్చాయి. నాకేంటో గొంతు చాలా నొప్పి వచ్చేస్తుంది. రొంప అంటే ఏమీ లేదు, కానీ గొంతు దగ్గరే ఏదో ఇన్ఫెక్షన్ లాగా, ఏమైనా తాగుతున్నప్పుడు కూడా నొప్పి వచ్చేస్తుంది. తలంతా కూడా చాలా బరువుగా అలా అనిపిస్తుంది అనమాట. దిమ్ముగా ఈ పక్కకు తిరుగుతుంటే, అంటే సడన్గా కానీ ఈ పక్కకు కానీ ఆ పక్కకు కానీ తిరిగాను అనుకోండి, కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట. చాలా ఇబ్బందిగా ఉంది. ఇది ముందు రోజుదండి, ఇది వచ్చేసి ముందు రోజు వీడియో అనమాట, వ్లాగు. ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాము. ఇల్లు ఏంటో కానీ ఎంత డస్ట్ వచ్చేస్తుందండి బాబు. మేము క్లీన్ చేసి కరెక్ట్గా ఒక 2 నెలలు అవుద్దేమో అంతే, కానీ చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఒక చాటర్ నిండిపోయింది అనమాట, అంత ఎక్కువ వచ్చింది. మొత్తం ఎంత ఎక్కువ వచ్చిందంటే అంత ఎక్కువ వచ్చింది. గోడలకు కూడా బూజులు బూజులుగా కట్టేసాయి. ఇంకా అందుకనే ఇంకా ఖాళీగా ఉన్నాం కదా అని చెప్పేసి, ఎందుకంటే 3 డేస్ వరుసగా వచ్చాయి కదా, అంటే Saturday half day, Sunday Monday వచ్చాయి కదా. మేము ఇదివరకు వేరే ఇంట్లో ఉండేవాళ్ళం కదా, అక్కడ మేము క్లీన్ చేసిన 6 to 8 months వరకు మళ్ళీ దుమ్ము అనేది వచ్చేది కాదనమాట. కానీ ఇక్కడ ఏంటో కానీ అంటే రోడ్డు దగ్గరన కిందనో ఏమో, అక్కడైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం. అందుకని కాబోలు ఇక్కడ రోడ్డు పక్కన కాబోలు ఆ దుమ్మంతా కూడా వచ్చేస్తుంది, గోడలకు కూడా పట్టేస్తుంది అనమాట. ఫ్యాన్ కూడా ఆ దుమ్ము పట్టేసి బరువు అయిపోయి గాలి కూడా రావట్లేదు. అది క్లీన్ చేస్తే అప్పుడు మొత్తం ఎయిర్ వస్తుంది అనమాట. అందుకని ఇంకా ఖాళీనే కదా అని చెప్పేసి ఇవైతే చేస్తున్నాము. అయితే సేమియా ఉప్మా చేశాను. పిల్లల్ని ఇద్దరిని తినండ్రా అంటే రోడ్డు మీదకి వెళ్ళి కొట్టుకుంటున్నారు వాళ్ళు. ఇంకంతే, ఇంక నేనైతే వంట అయితే మొదలు పెట్టేశాను. ఇంక వంట మొదలు పెట్టేసి ఇంక మొత్తం ఫుల్ క్లీన్ చేద్దామని చెప్పి, అంటే ఒకే రోజు పెట్టుకోవట్లేదు, ఎందుకంటే నీరసాలుగా ఉంటున్నాయి కదా మొత్తం, అందుకని చెప్పేసి లాస్ట్ రూమ్ అయితే మొన్న ఒక 1 వీక్ బ్యాక్ అయితే అది క్లీన్ చేసేసాం అనమాట. ఇప్పుడైతే మధ్యలో గది ఫుల్గా క్లీన్ చేసేసుకున్నాము. మళ్ళీ వంటిల్లు ఇంకోసారి పెట్టుకుంటాం అనమాట. అన్నీ ఒకేసారి అనుకోండి మళ్ళీ నడుము లాగేస్తుంది, అదో తలకాయ నొప్పి అయిపోద్ది మళ్ళీ. అందుకని చెప్పేసి ఇంకా ఒక్కోటి కూడా క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. చూడండి, అదిగో మీకు డస్ట్ చెప్పాను కదా, చూడండి ఎంత వచ్చిందో. అది ఎత్తితే ఒక చాటడ్ అనమాట, చాట నిండిపోయింది, అంతలా వచ్చింది. అక్కి చూసారా నాకు సాయం చేసేస్తుంది, ఇన్ని మంచి పనులు చేసేస్తున్నావమ్మా అంటే అటు తిరిగి నవ్వుకుంటుంది అనమాట. చూడండి నేను పొగిడే కొద్దీ ఎలా చేసేస్తుందో చూడండి. అక్కడ అదిగో టైల్స్ ముక్కు ఉందనమాట. అది నేను చివరిన కార్నర్లో వాటర్ వెళ్ళేటప్పుడు హోల్స్ ఉంటాయి కదా, షింక్ టైప్లో చిన్నది, దాన్ని ఏమంటారో తెలీదు. అక్కడైతే అది పెడతాను, లోపల నుంచి పురుగులు ఏం రాకుండా. దాన్ని క్లీన్ చేసేసి నేను ఇంకా ఇంత గుడ్ గర్ల్వా గుడ్ గర్ల్వా అన్నాను అనమాట. ఇంకా దానికి అంగ చూడండి నవ్వు వచ్చేస్తుంది, అటువైపు తిరిగి నవ్వుకుంటుంది. ఇప్పుడు చెయ్యి ఇప్పుడు చేసేస్తానంటారు కానీ పెద్ద అయిన తర్వాత చేయరు వీళ్ళు. ఇప్పుడేమో నేను చేసేస్తాను నేను చేసేస్తాను అంటారు. చూడండి ఇదిగో డస్ట్ ఎంత వచ్చిందో. వాక్యూమ్ క్లీనర్ ఉంటుంది కదా, అది యూజ్ అవుద్దా కొనుక్కుంటే తీసుకుంటేనే మళ్ళీ కొత్తలో ఉన్న మోజు తర్వాత ఉండదేమో అనిపిస్తుంది మళ్ళీ. అంటే అది ఇప్పుడు వాక్యూమ్ క్లీనర్లు కబోర్డ్లోని వాటిలోనే కూడా పెట్టుకుంటే ఈజీగా అది తీసేయచ్చు కదా, డస్ట్ దాంతో లాగేయచ్చు కదా అనిపిస్తుంది. కానీ తీరా తీసుకున్న తర్వాత అది వర్క్ అవ్వలేదు అనుకో, అనవసరంగా డబ్బులు పెట్టుకున్నామని ఫీల్ అవ్వాలి. అది తీసుకుందామా అనిపిస్తుంది అనమాట. అంటే అది ఉన్నదనుకోండి కబోర్డ్లో అది క్లీన్ చేసేసుకోవచ్చు కదా, ఇంకా ప్రతిసారి మొత్తం అంతా ఇలా తీసి క్లీన్ చేయక్కర్లేదు కదా. ఇంట్లో ఉంటే పర్వాలేదు, ఇంట్లో ఉండడం కుదరదు కదా.
ఏమ్మా ఇలా ఉంది? నొప్పి వస్తుందా? సరే ఏడవకు, హాస్పిటల్కి వెళ్దామే, హాస్పిటల్కి వెళ్దాం సరేనా? ఏడవకు, డాడీ వస్తున్నారంట, వెళ్దాం. ఏ అక్కకైతే ఫీవర్ ఉందన్నమాట. అంటే మొన్న వచ్చింది, ఈ ట్యాబ్లెట్ వేస్తే, ట్యాబ్లెట్ వాటర్లో వేసి కరిగించేస్తే తగ్గిపోయింది అనమాట. కానీ మళ్ళీ 2 డేస్ తర్వాత ఇంకా మళ్ళీ వచ్చింది. చూడండి ఎలా అయిపోయిందో, చాలా నీరసంగా అయిపోయింది. ఇప్పుడైతే హాస్పిటల్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాము. నేను వచ్చాక హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాము.
హాస్పిటల్కి అయితే తీసుకొచ్చాము. అయితే వేరే పేషెంట్లు ఉంటారు కదా మాకంటే ముందు వచ్చిన వాళ్ళు, సో వాళ్ళని అయితే చూస్తున్నారనమాట. మేమైతే వెయిట్ చేస్తున్నాము. మనకి కొంచెం నలతగా ఉన్నా పర్వాలేదు, కానీ పిల్లలకి కానీ ఏమైనా జ్వరాలు కానీ రొంపలు కానీ వస్తే నిజంగా మనకి ఎంత ఇబ్బంది అంటే వాళ్ళని చూసి అలా ఉండలేము, వాళ్ళు ఏమో ఏడుస్తూ ఉంటారు, ఏమీ చేయలేము. ఏంటో ఈ జ్వరాలు ఏంటో కానీ మొత్తం ఫ్యామిలీ అందరికీ వచ్చేసాయండి బాబు, ఒకరి తర్వాత ఒకరికి. ఇప్పుడైతే అక్కి ఉందనమాట. నెక్స్ట్ డేకి నాకు వచ్చేసింది మళ్ళీ ఫుల్గా. వేడి నీళ్ళు అయితే కాయాలి. హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత వేడి నీళ్ళు అయితే పెట్టాను అనమాట. హాట్ వాటర్ తాగమన్నారు, అన్నీ హాట్ హాట్గా ఉన్న వేడి వేడి తినమన్నారు, వేడి వేడి తాగమన్నారు అనమాట. కూలింగ్లో ఉన్నవి, చల్లగా ఉన్నవి అసలు ఏమి తినద్దన్నారు. అందుకని ఇంక రాగానే ఫస్ట్ హాట్ వాటర్ అయితే పెట్టాను. ఇంకా అక్కి చూడండి, ఆ సిరప్ వేయగానే మత్తు వచ్చినట్టుంది, పడుకుంది పాపం. తను పడుకున్నాక నేనైతే ఇంకా టిఫిన్ ఇడ్లీ ఇవన్నీ చేస్తాను. ఫస్ట్ ఫీవర్ ఈయనకి వచ్చిందనమాట. ఈయనకి తగ్గిపోయింది. ఈయనకి తగ్గాక లైట్గా ఆదర్శ్ వచ్చింది. ఆదర్శ్ కూడా వెంటనే చూపించి ట్యాబ్లెట్లు వేస్తే తగ్గిపోయింది. తర్వాత ఏమో అక్కికి వచ్చింది. అక్కి కూడా పర్వాలేదు, ఇప్పుడు క్యూర్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ నాకు అనమాట. నాకు ఏంటంటే గొంతు నొప్పి వచ్చేస్తుంది బాగా, రొంప ఏం లేదు, కాకపోతే ఇదంతా చాలా నొప్పిగా ఉంది. నైట్ టైం అయితే ఒళ్ళంతా కాలిపోతుంది అనమాట ఫీవర్గా. ట్యాబ్లెట్లు వేసుకుంటున్నాను కానీ ఏమీ అసలు పని చేయట్లేదు. వరుసగా ఫ్యామిలీ అందరికీ వచ్చేసింది, ఒకరి తర్వాత ఒకరికి, ఒకరి తర్వాత ఒకరికి. అంటే మాకే కాదు మొత్తం, అంటే నేను స్కూల్లోకి వెళ్తున్నాను కదా, పిల్లలందరికీ పాపం జ్వరాలే. నాకు అర్థం కాని విషయం ఏంటంటే జ్వరాలు పిల్లలకి వస్తున్నాయి, తగ్గిపోయిన తర్వాత కాళ్ళు మోకాళ్ళ దగ్గర మోచేతుల దగ్గర పట్టేస్తున్నాయి. మరి అదేం జ్వరం అర్థం అవ్వట్లేదు. ఏదో ముసలి వాళ్ళు చూడండి నడవలేక నడుస్తారు కదా, అలా నడుస్తున్నారు చాలామంది పిల్లలు అయితే. అయితే నేను మొన్న డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అడిగాను. అడిగితే అవునమ్మా ఈ జ్వరాలు తగ్గిన తర్వాత ఇలా మోకాళ్ళ నొప్పులు అవి వస్తున్నాయని అన్నారు. అసలు ఏంటో రోజు రోజుకి మనం తినే తిండి వలనో లేకపోతే మనం ఉండే వాతావరణం బట్టో కానీ మొత్తం మారిపోతుంది కదా.
ఎప్పుడు ఏమొస్తాయో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు వైరల్ ఫీవర్స్ చాలా మందికి అయితే ప్లేట్లెట్స్ కూడా తగ్గిపోతున్నాయి, డెంగ్యూలు అవన్నీ. మనం ఎంత కేర్గా ఉన్నా సరే ఫ్యామిలీలో ఒక్కరికి వచ్చిందంటే చాలా, ఇంకా వరుసగా అందరికీ వచ్చేస్తున్నాయి. సో మీరు కూడా కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ హాట్ వాటర్ తాగుతూ ఉండండి. ఇక కూల్ వాటర్ కానీ, ఫ్రిడ్జ్లో వాటర్ కానీ, ఫ్రిడ్జ్లో ఐటమ్స్ కానీ మ్యాక్సిమం తగ్గించండి. హాట్ వాటర్ హాట్గా ఉన్నాయి తినండి. అంటే అప్పుడే వండిన రైస్ ఇలాంటి వేడిగా తింటే మంచిదన్నమాట. అంటే డాక్టర్ గారు నాకు చెప్పారు ఇవి, అందుకని మీకు చెప్తున్నాను. ఈ మా ఇద్దరు పిల్లలు ఏంటంటే చాక్లెట్స్ ఎక్కువ తినేస్తున్నారండి బాబు. ఆదర్శ్కి ఎలా అయినా కానీ అక్కి మాత్రం చాలా ఎక్కువ తినేస్తుంది. ఎందుకంటే స్కూల్లో దీని మాటలకి అది ఇంప్రెస్ అయ్యి ఉంటారు కదా మిగతా పిల్లలు, 10th class పిల్లలు, 9th class పిల్లలు, వీళ్ళందరూ దీన్ని తీసుకొచ్చి ఇచ్చేస్తున్నారు అనమాట. ఇదేం చేస్తుంది, నేను అలాగే ఇవ్వనని ఇంక దొరికింది దొరికినట్టుగా ఓపెన్ చేసి వెంటనే నోట్లో వేసుకుని తినేస్తుంది. దానివల్లే దానికి కఫం బాగా పెరిగిపోయింది. ఆ కఫం అసలు రావడానికి ఎంత ఇబ్బంది పడుతుందో అది. కఫం పెరిగినప్పుడు మనకి దగ్గది వస్తుంది కదా, కళ్ళు కళ్ళు మనం దగ్గుతూ ఉంటాం. దానికి పాపం నొప్పి వచ్చేస్తుంది. ఈ చెవు కూడా నొప్పి వస్తుంది అంటుంది అది. అది చెప్పాను, ఇలా చెవి నొప్పి వస్తుందండి డాక్టర్ గారు అని అడిగితే ఆ రొంప తగ్గితే ఆటోమేటిక్గా చెవి నొప్పి కూడా తగ్గిపోద్దని అన్నారనమాట. చూడాలి, కానీ ఈ వారం అంతా కూడా చాలా స్ట్రగుల్ అయ్యా ఈ జ్వరాలతో. అందుకే ఒక వీడియో కూడా పోస్ట్ చేయలేకపోయాను అనమాట. ఏదో అలా అలా ఒకటి పోస్ట్ చేశాను. అందుకే ఇప్పుడు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అంటే మిస్ అవుతుంది కదా రెగ్యులారిటీ, అందుకని పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Bye bye.